హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇద్దామని మీకు ఏమ్మా, నేను ఆల్రెడీ పట్టేసుకున్నాను. మా తోటకోడ పంపించింది, ఉసిరి ఆవకాయ నువ్వు బాగా పడతావమ్మా పట్టని, మీకు చూపించినట్టు ఉంటుంది, అలా పట్టించినట్టు ఉంటుంది అని చెప్పి రెండు చూపిస్తాను మీకు. ఏమ్మా ఏంటిది అప్పుడు తోడతాను, ఏం కాదులే అమ్మా. ఇగో కేజీన్నర ఉసిరికాయలు నల్లగున్నాయి అనుకోకండి అమ్మా, రాలగొట్టారంట, పెద్ద చెట్టు అంట. ఇగో శుభ్రం కడిగేసుకుని ఇలా వాడేసేసుకున్నాను కేజీన్నర. నేను కారంతో పట్టను, మీకు అందుకనే చూపిస్తాను. మనం వేసి ఇది ఇందులో పచ్చిమిరప పళ్ళు, అవి కొరుం పచ్చడి అంటారు చూడమ్మా, అది మాట. మనకి కూరలోకి తెచ్చుకుని పచ్చిమిరపకాయ పళ్ళులో ఏరుకుని తెప్పించాను అవి మొన్న ఎప్పుడు ఏప్రిల్లో. అది నేను పచ్చిమిరప పళ్ళు మూడు రోజులు నానబెట్టేసి ఉప్పేసి తర్వాత మిక్సీ పట్టుకుని నాలుగు రోజులు ఎండబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది ఇది గ్రేవ్ మాట. ఈ ముద్ద వేసవకాలం అంతా కూడా ఇది గోంగూరలు వేసుకోవచ్చు, దోసకాయలు వేసుకోవచ్చు, మామిడికాయ పచ్చట్లు వేసుకోవచ్చు. ఇది ముద్ద గ్రేవ్. ఇది ఈ గ్రేవ్తో ఇప్పుడు పడుతుంది అనమాట. మా తోటకోళ్ళు ఎలా పట్టమంది ఫ్రిడ్జ్లో ఉంది కదా అని చెప్పి మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పమాట. మిరప్పళ్ళు ముద్ద ఇది, ఇందులోనే చింతపండు, ఇందులోనే ఉప్పు. ఏమ్మా ఇదిగో కిలో పచ్చిమిరపళ్ళు ఇవి, కిలోన్నర ఉసిరికాయలు, ఇదిగో యాభై గ్రాముల ఆవాలు, యాభై గ్రాములు మెంతిపిండి, ఈ వెల్లుల్లిపాయలు ఒక యాభై గ్రాములు చితక్కొట్టానమ్మ. ఇంతే, ఇంతకన్నా ఏమి ఉండదు మెటీరియల్ మనకి. మనం ఉసిరికాయలు వేపుకోవడమే, ఈ గ్రేవీలో కలుపుకోవడం. నేను ఆల్రెడీ పట్టుకున్నాను నేను. ఇదిగో మాకు ఇదిగో మన ఏప్రిల్లోనే పట్టేశాను, నాకు పట్టుకొస్తే ఇంకెలా ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా, సూపర్ ఉంటుంది నాని ఉసిరికాయ ఆవకాయ. ఇది మీకు చూపిద్దామని నేను పట్టుకున్నాను, వాళ్ళు కూడా పట్టమన్నారు కదా, సర్లే మీకు చూపించలేదు అప్పటికి. ఓకే, ఇలా దింపుకోండి, పేలుతాయి. ఈ పెద్ద చెట్టు అంట కొట్టారంట, దాని మీద కొంచెం బ్లాక్ వచ్చినమాట. కాయలు బాగున్నాయి. అదిగో రెండు ఆయిల్ అయిపోతాయి. కేజీ నూనె పోసుకున్నానమ్మా. అదిగో రెండు ఆయిల్ సరిపోతాయి. చక్కగా ఏగాలి కాయ. ఇదిగో ఇది ఇలాగ, ఇంకా నీళ్ళు ఉన్నాయనుకో అమ్మా, ఇలాగా గుడ్లాగేసుకోండి. ఈ నాటుకాయలు ఇవి దేశవాళీ కాయలు అన్నమాట.
వేపుకుని ఇందులో పోసేసుకోవడమే, ఇంక నీళ్ళతో పని ఉండదు. ఈ నూనె, ఈ ఉసిరికాయలు, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు ఇందులో వేపుకుందాంలే. చాలా బాగుంటుందమ్మా. కారంతో పడతారు. చింతపండు కూడా ఆల్రెడీ వేసేసి ఉంది ఆ గుజ్జులో, ఎర్రగండిపోయింది మాట. అది అది ఎన్నాళ్ళన్నా అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది మిరపళ్ళతో ఆవకాయ. అందరూ కారంతో పడతారు. అమ్మ ఇగో ఎగిపోని ఇందులో వేసుకుందాం. ఈ గోల్డెన్ కలర్ రావాలమ్మా ఇలాగా. రెండు సంవత్సరాలైనా అలాగే ఉంటుంది ఉసిరికాయ ఆవకాయ. మామూలుగా తొక్కుడు కింద పెట్టుకుంటారు నల్ల పచ్చళ్ళలాగా. ఇప్పుడు ఈ మధ్య ఉసిరికాయ అందరు తింటున్నారు కదమ్మా షుగర్ గురించి. ఓకేనమ్మా. ఇదిగో రెండు ఆయిల్ అయింది, బాగా ఎగినాయా? ఇలా వేపుకోండి చక్కగా. డైలీ ఒక కాయ అన్నంలో వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, షుగర్ వాళ్ళకి ఇంకా మంచిది, బీపీ కంట్రోల్ చేస్తుంది. చక్కగా ఒక ముద్దలో వేసుకుంటే అరుగుదల కూడా బాగుంటుంది. అమ్మ తీసేసాను. ఇగో నాటుకాయలు కదా ఇలా ఉంటాయి. హైబ్రిడ్ కాయలు అనుకో ఇంకా పెద్దగా ఉంటాయి. కట్టేస్తున్నాను పొయ్య. ఈ నూనె ఒగరగా ఉంటుంది. పొయ్యి కట్టేసాను కదా, వేడి సరిపోద్ది.
తాలింపు కావాలి లుక్కుగా అనుకుంటే ఒక ఆవాలం, ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర వేసుకుంటారు. దీనికి తాలింపు అవసరం ఆవకాయ కాబట్టి. ఇదిగోనమ్మా, ఇది మెంతి పొడి వేపించుకున్నది ఆవు పిండి. ఓకేనమ్మా, ఇది వేసేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ ఉప్పు, చింతపండు, పచ్చిమిరపకాయలు ఉందమ్మా, పండు మిరపకాయలు ఉంది. తీసేద్దాం, బాగా వేగితే బాగోదు. అదిగో కొంచెం నూనె చల్లారాక అప్పుడు కలుపుతానమ్మా, చేతులు కాలుతాయి మరి. చల్లారిపోయిన తర్వాత ఈ నూనె ఇందులో పోసుకునేసి పిసికి అటు ఇటును ఓ డబ్బాకి ఎత్తి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా, కొంచెం చల్లారాక నూనె కాలుతుంది మరి. ఓకే అమ్మ, ఇదిగో కలుపుకుంటున్నామే, చక్కగా ఇలా కలుపుకున్నామ్మా. కొంచెం తినేలాగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం కొంచెం బయట పెట్టుకోండి. ఊరాల కాయ కదా ఈ నాటుకాయలు. ఇంకా పోతున్నాను నూనె కొంచెం ఇందులో పెట్టేసుకుని ఇందులో సగం పోస్తా. నూనె పోతే గ్రేవీ వచ్చేస్తుంది, అప్పుడు గ్రేవీ కింద వస్తుంది. ఇదిగోమ్మా, కిలో నూనె సరిపోద్ది. ఇది మూడు రోజులు బయట పెట్టి మూత పెట్టేస్తే ఇది కూడా మనకు ఆవకాయ ఊట ఎలాగ వస్తుంది అలా ఊరిపోద్ది అన్నమాట. ఇది కూడా బయట మూడు రోజులు పెట్టాలమ్మా. మూడో రోజు కలుపుకుని సీసాల బాటిల్లోకి ఎత్తుకుంటే బాగుంటుంది. ఇది ఇంట్లో ఉండబట్టి మెటీరియల్, లేకపోతే అవ్వదు. మిరపళ్ళు వేసవకాలం టైంలో ఫ్రిడ్జ్లో పెట్టబట్టి కానీ, లేకపోతే ఇప్పుడు ఈ ఉసిరికాయలకి మిరప్పళ్ళు దొరకవు ఇంక ఇప్పుడు. ఇదిగోమ్మా, ఓకేనా, కరెక్ట్గా కిలో నూనె పట్టింది. గెలగ పోయాలి కదా అని పోసేసి అనమాట కలపడానికి.
వర్షం పూర్తిగా రావట్లేదు, గుమాయించేస్తుంది, వంటగదిలో ఉండలేకపోతున్నాం. ఇదిగోమ్మా, ఓకేనా మరి? ఇది ఇలాగా దీనికి ఒక ప్లేట్ మూత పెట్టేసుకుని మూడో రోజు కలుపుకుని చక్కగా డబ్బాల్లోకి ఎత్తుకోండి. మరి నచ్చితే చూసి మీరు కూడా ట్రై చేసుకోండి అమ్మా. అంటే పట్టేసాను, మీ అందరు చూస్తారు కదా అని చెప్పి మళ్ళీ మీకు వీడియో చేశాను అనమాట. ఈ గ్రేవ్ ఉంటేనే, లేకపోతే కారం అయితే అరకిలో పడుద్దమ్మ కారం, పావు కిలో చింతపండు, అర కేజీ కారం, యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు, యాభై గ్రాములు ఆవాలు, యాభై గ్రాములు మెంతులు అమ్మా. అది చింతపండు గ్రేవీ తీసుకుని రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. అది కారంతో అయితేనే. ఇది మిరప్పళ్ళు కాబట్టి ఆల్రెడీ ఎండిపోయి చాలా రుచిగా ఉంటుంది ఇది. ఓకేనమ్మా. అదిగో అమ్మ, రాత్రి కామెంట్ పెట్టావు బంగారం, నాకు పెద్ద చదువుకోలేదు, తెలుగులో పెట్టు. తెలుగులో పెడితే మళ్ళీ అందంగా నీకు సమాధానం చెప్తాను. అది పొట్ట ముక్క అది అలాగే వచ్చింది. చాలా వరకు ట్రై చేసామమ్మా, చక్కగా కడిగాం రాయి మీద. ఏ అది పొట్ట ముక్క అలాగే ఉంది, నలుపు నలుపుగా ఉండి అలా కాదు, శుభ్రంగా తోమేసి పెట్టాము అక్కడ. ఒకవేళ నీకు నచ్చలేదేమో ఏమ్మా, పొట్ట ముక్కలు వేయించుకుని వండించుకోకు, తీసే పొట్ట ముక్కలు. ఓకేనమ్మా. మరి అది నేను చదువుకోలేదు కదా, తెలుగులో పెట్టామనుకో కామెంటు, తెలుగులో చెప్తాను. మరి నేను అంత చదువుకోలేదు, మ్యాగ్నెట్ అన్నాను కదా, తేడా వచ్చింది నీకు మాట. నేను అంత చదువుకోలేదు మరి బంగారం, అందుకని కొన్ని కొన్ని ఏమన్నా తప్పులు వస్తే క్షమించండి. మరి పెద్దగా చదువుకోలేదు కదమ్మా, ఏదో తెలుగు. ఏ సరేనా మరి, పెద్దదాన్నో తిన్నదాన్నో చెప్తున్నాను. ఏదైనా తప్పులో నేను అలా తెలుగులో చెప్పమ్మా, చెప్తే మేము సరిదిద్దుకుంటాం. ఓకేనా బంగారం? ఉసిరికాయ పచ్చడి నచ్చితే అమ్మగారి చేత పట్టించు, ఓకేనా? మరి అందంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ మీ అందరూ ఆదరిస్తున్నారని ఎంతో ఆనందపడుతున్నాం మేము. ఇంకోటి పచ్చళ్ళు చూపించాను, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.